ఎంత ముద్దో ఎంత సొగసు ఎవరి వల్ల వర్ణింపదగునే. ఎంత ముద్దో ఎంత సొగసు ఎవరి వల్ల వర్ణింపదగునే. ఎంత ముద్దో ఎంత సొగసు ఎవరి వల్ల వర్ణింపదగునే. ఎంత ముద్దో ఎంత సొగసు. ఎంత వారలై ఎంత వారలైనా ఎంత వారలైనా ఎంత వారలైనా కాని కాంత చింతాక్రాంతులైనారు. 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 ఎంత ముద్దు ఎంత సొగసు ఎంత ముద్దో ఎంత సొగసు ఎంత ముద్దో ఎంత సొగసు ఎవరి వల్ల వర్ణింపదగునే. ఎంత ముద్దో ఎంత సొగసు. అత్త మీద కనులాసకు దాసులు, అత్త మీద కనులాసకు దాసులు, అత్త మీద కనులాసకు దాసులు సతభాగవత వేసులైరి. అత్త మీద కనులాసకు దాసులు సతభాగవత వేసులైరి. అత్త మీద కనులాసకు దాసులు సతభాగవత వేసులైరి. దుత్తపాల రుచి దూతపాల రుచి తెలియ సామ్యమే, దూతపాల రుచి తెలియ సామ్యమే, ధురీనుడవు త్యాగరాజనుదుడు. దుత్తపాల రుచి తెలియ సామ్యమే, ధురీనుడవు త్యాగరాజనుతుడు. దుత్తపాల రుచి తెలియ సామ్యమే, ధురీనుడవు త్యాగరాజనుతుడు. ఎంత ముద్దో ఎంత సొగసు, ఎంత ముద్దో ఎంత సొగసు, ఎవరి వల్ల వర్ణింపదగునే ఎంత ముద్దో ఎంత సొగసు, ఎవరి వల్ల వర్ణింపదగునే ఎంత ముద్దో ఎంత సొగసు. ఓ.